ఇవాళ మనం బాటిల్ గార్డ్ కర్రీ తెలుసుగా, ఆనక్కాయ ఆనక్కాయ కర్రీ చేసుకోబోతున్నాం. చూడండి ఆనక్కాయ. ఇప్పుడు మనం గ్యాస్ ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం మనం. ఇప్పుడు ఇప్పుడు మనం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వేడెక్కింది చూడండి జీలకర్ర. ఇప్పుడు మనం ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీద పడుతుందని జాగ్రత్తగా ఉండండి కొంచెం. తర్వాత అది వేసుకోవాలండి బాటిల్ గార్డ్. ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఇది పసుపు వేసుకోవాలి నిండుగా, అది కూడా. ఇప్పుడు పక్కన పెట్టించుకుందాం. ఇప్పుడు కలుపుదాం. మొత్తం దానికి పట్టాలి, మొత్తం పసుపు మొత్తం దానికి పడితే మంచిగా కూర అనేది మంచిగా కలుపుకుంటే మంచిగా వస్తుంది కర్రీ, టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు నేను కూర వండుతున్నాను.
ఏంటిది అది?
అల్లం. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు క- కలుపుకోవాలి.
కొంచెం మగనీయాలి. సొరకాయ ఉడికిన తర్వాత ఇప్పుడు గ్రీన్ గ్రీన్ చిల్లీ వేసుకోవాలి.
ఉమ్.
కలుపుకోవాలి. ఇప్పుడు
కొద్దిగా కలుపుకోవాలి. ఇందాక మా తమ్ముడు చేశారుగా, అది కొంచెం నేను కొంచెం. చూడండి ఎలా కొంచెం ఇంత మంచి గోల్డెన్ కలర్ రాలేదండి. చూడండి కర్రీ కొంచెం మంచిగా కావాలంటే అన్నీ సరి దానికి పట్టేటట్టు చూసుకోవాలి మనం. చూసుకుంటే మన కర్రీ ఇంకా చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా అది. ఇప్పుడు మూత పెట్టే పెట్టుకోవాలి. కర్రీలో వాటర్ వేయకుండా నూనెలో మగ్గించుకోవాలి మనం. ఓకేనా? కర్రీలో కారం దాన్ని కొద్దిసేపు పట్టనివ్వాలి. కావాలంటే సొరకాయ కర్రీలో మెలుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మా కాడ లేదు కాబట్టి యాడ్ చేసుకో యాడ్ చేసుకోలేదు. కూర ఉడికింది చూడండి. కిందికి కర్రీని కిందికి దించుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పబోతున్నాను తిని. ఓకేనండి? చూడండి చూడండి వేసుకున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి. ఈ ఫస్ట్ ముద్ద మా తమ్మునికే పెట్టాలి. మా తమ్ముడు కూడా చేశాను కాబట్టి చెప్పు. ఓకేనా? బాగుందా లేదా చెప్పు చెప్పు. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను.
బాగుందండి, చాలా బాగుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ని నొక్కండి. AMMU NANI OFFICIAL videos channel.